Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నాయి అనుకుంటే, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి ముందు వీడియోస్ కూడా చూడండి. అంటే నా ఛానల్లో కుకింగ్ వీడియోస్ అలాగే డే రొటీన్ వ్లాగ్స్ అయితే ఉంటాయి. ఇంకా మన వాళ్ళు చాలామంది బ్యూటీ టిప్స్ అని లేకపోతే వీటి గురించి కూడా అడుగుతూ ఉన్నారు. ఓన్లీ రెసిపీసే కాకుండా ఇలాంటివి కూడా చూపిస్తూ ఉండండి భారతి అని చెప్పేసి. ఖచ్చితంగా అండి. కాకపోతే బ్యూటీ టిప్స్ ఇవన్నీ ఏంటి అంటే ఇప్పుడు నాకు వాటి గురించి అంత ఎక్కువ తెలియదు కదా. ఇప్పుడు ఒక రెసిపీ అనుకోండి, ఎక్కడైనా నేను చూశాను అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ షార్ట్స్లోనో రీల్స్లోనో ఒక రెసిపీ చూస్తే దాన్ని నా స్టైల్లో కొంచెం మోడిఫికేషన్ చేసి ఈజీగా మీకు చూపిస్తాను. అదే బ్యూటీ టిప్స్ కావచ్చు, లేకపోతే అవన్నీ కూడా కొన్ని కొన్ని నేను చూస్తూ ఉంటాను. కొన్నేమో చెయ్యొచ్చు అనిపిస్తాయి, కొన్నేమో ఇలా కూడా చేస్తారా అనిపిస్తుంది. సో అలాంటివి మీతో షేర్ చేస్తే మీకు యూజ్లెస్ కదా, యూజ్ ఉండదు అని నా ఫీలింగ్ అనమాట. కానీ ఎక్కువగా బ్యూటీ టిప్స్ కూడా షేర్ చేస్తూ ఉండండి అని అంటున్నారు. అలాగే మీరు సన్నగా ఉన్నారు కదా, మీ డైట్ గురించి చెప్పండి అని అడుగుతున్నారు. ఆ తర్వాత డైట్కి సంబంధించిన వీడియోస్ చేయండి భారతి, అప్పుడు మీకు ఎక్కువ రీచ్ ఉంటుంది అని చెప్తున్నారు. మీ అందరికీ ఇలా సజెషన్స్ ఇచ్చే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you so much అండి. ఎందుకంటే నా ఛానల్ త్వరగా 60,000 అయిపోవాలి, ఆ తర్వాత త్వరగా 1 lakh అయిపోవాలి అని నేనంటే ఒక నా ఛానల్ అని చెప్పేసి ఒక ఆతృత అయితే ఉంటుంది. అందుకే మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేయమని అడుగుతాను. కానీ మీరు కూడా త్వరగా 1 lakh అయిపోవాలని మేము కూడా ఎదురు చూస్తూ ఉన్నాం భారతి అని అంటున్నారు కదా, నిజంగా నాకు ఆ మాటకి చాలా ఆనందంగా అనిపిస్తుంది. సో సజెషన్స్ అయితే ఇలా ఇస్తూ ఉన్నారు కదా, ఇవి చేయి భారతి, అవి చేయు అని చెప్పేసి. ఇంకొకటి ఏంటంటే ఇది చెప్పాలండి, భారతి మీకు Promotions రావా? Promotions చేస్తేనే కదా మీకు మనీ వస్తుంది, అలాగే రీచ్ కూడా ఎక్కువ ఉంటుంది అని చెప్పేసి. Promotions అయితే మాత్రం వచ్చేవండి, నేనైతే వాటిని రిజెక్ట్ చేశాను. సో మనకి ఒక ప్రమోషన్ వచ్చినప్పుడు దాన్ని మనం చేస్తేనే తర్వాత వేరే Promotions కూడా వస్తాయి. కాకపోతే నేను స్టార్టింగే Promotions అనేవి ఆపేశాను. అంటే ఫస్ట్ వచ్చిన ప్రమోషన్స్ని ఇప్పుడు మమ్మా ఎర్త్ కావచ్చు, లేకపోతే అంటే ఫేస్కి సంబంధించినవి అంటే క్రీమ్స్, కాస్మెటిక్స్ వాటి గురించి వచ్చాయి. నేను ఎప్పుడు కూడా వాటి గురించి అంటే నేను వాడలేదు కాబట్టి వాటి గురించి ఎప్పుడు ప్రమోట్ చేయాలని అనుకోలేదు. ఇంకా చాలా చాలా Promotions వస్తూ ఉంటాయి. నేను కిచెన్కి సంబంధించినవి ఏవైనా వస్తే చేద్దాము అని అనుకున్నాను, కానీ అవైతే నాకు ఇంకా ఏమీ రాలేదండి. పెద్ద బ్రాండ్స్ ఉంటాయి కదా, అవి వస్తే చేద్దామని అయితే అనుకున్నాను, కాకపోతే అవైతే రాలేదు. కాస్మెటిక్స్ గురించి ఇంకా ఇలాంటివి ఈ ఇన్స్టా నుంచి అయితే కొన్ని వస్తూ ఉంటాయి. ఇన్స్టా నుంచి నేను ఎందుకు Promotions చేయను అంటే ఏమోనండి నాకు భయమేస్తుంది. ఇప్పుడు మీరు నన్ను నమ్మి ఒక ప్రోడక్ట్ని కొంటారు, లేకపోతే నన్ను నమ్మి వాళ్ళకి ముందుగానే ఇన్స్టాలో వచ్చే Promotions ఎలా అంటే ముందు మనం డబ్బులు పే చేసేయాలి కదా, తర్వాత రిటర్న్ ఆప్షన్ కూడా ఉండదు. ఇప్పుడు మనకి ఆన్లైన్లో అనుకోండి, ఒకవేళ మీకు ఆ ప్రోడక్ట్ నచ్చితే ఉంచుకుంటారు, లేకపోతే రిటర్న్ చేసేస్తారు. కాకపోతే ఇన్స్టాలో అలా ఉండదు కదా, రిటర్న్ ఆప్షన్ ఉండదు. సో ఒకవేళ అది కనుక నచ్చలేదు అనుకోండి, మీరు నన్ను నమ్మి కొంటారు, ఎందుకు వచ్చిందిలే రిస్క్ అని చెప్పేసి నేను వాటిలో కూడా వచ్చాయి, కనీసం ఒక 3-4 అయినా వచ్చాయి ఇన్స్టా నుంచి. నేనే రిజెక్ట్ చేశాను వద్దు అని చెప్పి, ఏమో నమ్మలేం కదా ఎందుకులే అని. అందుకే కేవలం నేను ఏమంటారు కొనుక్కుంటాను కదా, ఇప్పుడు అమెజాన్ నుంచి కానీ, లేకపోతే ఏజియో నుంచి కానీ, లేకపోతే మీషో నుంచి, ఇలాంటివి మాత్రమే మీతో షేర్ చేస్తాను. అవేంటి అంటే మీకు రిటర్న్ ఆప్షన్ ఉంటుంది. మీకు ఆ ప్రోడక్ట్ ఫస్ట్ చూస్తారు నా దగ్గర, మీకు నచ్చితే ఆర్డర్ పెట్టుకుంటారు మీకు అవసరం అయితే. ఒకవేళ అవసరం లేదు అంటే కామ్గా అయిపోతారు, అవసరం అయితే ఆర్డర్ పెట్టుకుంటారు, నచ్చితే ఉంచుకుంటారు, నచ్చకపోతే రిటర్న్ చేసేస్తారు. సో దానివల్ల మీకు మనీకి ఏం ప్రాబ్లం అయితే ఉండదు కదా. సో అందుకే నేను ఎప్పుడూ కూడా ఇలాంటివి అయితే షేర్ చేస్తూ ఉంటాను. సో అవి కూడా కొంచెం ఎక్కువ చేయండి భారతి అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. అంటే పండగ వస్తుంది, పండగ ముందు కావచ్చు, లేకపోతే ఇట్లా బట్టల హాల్స్ కానీ, కిచెన్కి సంబంధించినవి, మీషో హాల్స్, ఆ ప్రోడక్ట్స్ తెప్పించి చూపించండి, మాకు కూడా యూజ్ అవుతాయి కదా అని. సో వాటి గురించి అయితే అనుకుంటున్నాను, అలాంటివి ఏదైనా చేద్దాంలే అని చెప్పి. అంటే లో బడ్జెట్లో మనకి ఇంటికి కావాల్సినవి అలాంటివి నాకు కూడా కొంచెం ఇంట్రెస్ట్. సో అలాంటివి అయితే చేద్దాము అని అనుకుంటున్నాను. కానీ Promotions మాత్రం నేను చేయనండి, ఏమీ అనుకోవద్దు. అంటే అది మాత్రం నా నుంచి మీకు నేనేమి చేయలేను. సో అది వాళ్ళే మనల్ని అప్రోచ్ అవ్వాలి, వాళ్ళు అప్రోచ్ అయినప్పుడైతే నేను వద్దని చెప్పేశాను. సో ఇది కూడా అడుగుతూనే ఉన్నారనమాట. మరి ఒకళ్ళే అడిగారో చాలామంది అడిగారో నాకు తెలియదు, కానీ రిపీటెడ్గా ఆ క్వశ్చన్ వస్తూనే ఉంది, ఎందుకు మీరు చేయరు Promotions అని చెప్పి. సో అదనమాట దానికి రీజను. తర్వాత క్రీమ్స్ అవన్నీ నేను వాడను కాబట్టి నేను వాడని వాటి గురించి అబద్ధం చెప్పడం నాకు ఇష్టం లేదు, అందుకే నేను వాటి గురించి కూడా చెయ్యను అనమాట. సో ఇంకా వ్లాగ్లోకి వెళ్ళిపోతే 5 minutes మాట్లాడానా, సారీ అండి. అంటే మీరు అడిగారు కదా క్వశ్చన్స్ అన్నీ, అందుకని చెప్పి కామెంట్స్లో చూసినవి చెప్తూ ఉన్నా అనమాట. సో ఇంకొకసారి నాకు ఎవరైతే సజెషన్స్ ఇచ్చారో మీ అందరికీ కూడా, నా మంచి కోరుకుంటున్న మీ అందరికీ, త్వరగా 1 lakh subscribers అయిపోతే నీతో పాటు మేము కూడా చూస్తాం, మేము కూడా సెలబ్రేట్ చేస్తాం భారతి అని చెప్పేసి పెడుతున్న కామెంట్స్ పెడుతున్న మీ అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కళ్ళకి చాలా thanks అండి. సో ఇంకా వ్లాగ్లోకి వెళ్ళిపోతే మా వాళ్ళైతే స్కూల్కి వెళ్ళారు. ముందు రోజు అయితే మీకు చూపించే కదా నిన్నటి వ్లాగ్, ఇది కంటిన్యూషన్ వ్లాగ్ అనమాట. సో గారెలు వేసాను కదా ఉదయం టిఫిన్లోకి. సో ఇంకా మామయ్యకైతే గారెలు పెట్టేశాను, టిఫిన్ పెట్టేశాను, ఇంకా బెడ్స్ అవన్నీ సర్దేశాను. ఆ తర్వాత ఇల్లు అవన్నీ కూడా నీట్గా తుడిచేశాను. ఇదేంటి అంటే ముందు రోజు నేను ఇది క్లీన్ చేశాను కదా ఫ్రిడ్జ్. సో ఫ్రిడ్జ్ క్లీన్ చేసినప్పుడు అందులో ఉన్న చిన్న చిన్న గిన్నెలు ఇవన్నీ కూడా డిష్ వాషర్లో పెట్టేశా. ఇవేంటి అంటే ప్లాస్టిక్వి కదా, ఇవి చేత్తో కానీ తోమకపోతే అంటే డిష్ వాషర్లో చాలా హీట్ వస్తుందండి. అసలు ఇలా కనుక ఓపెన్ చేస్తే ముఖం మీదకి ఆవిరి కొడుతుంది అనమాట, అంత వేడి ఉంటుంది. సో ఈ ప్లాస్టిక్ అంత మంచి ప్లాస్టిక్ కాదు, సో కరిగిపోతుంది. అందుకని చెప్పేసి నేను అవైతే పెట్టలేదన్నమాట, చేత్తోనే కడిగాను. కానీ నాకు ప్లాస్టిక్వి ఎందుకో చేత్తో కడగడం అంటే చిరాకు. ప్లేట్లు స్టీల్వి, గ్లాస్ అయినా కూడా కడుగుతాను కానీ ఎందుకు ప్లాస్టిక్ మాత్రం నాకు చేత్తో క్లీన్ చేయాలంటే చిరాకు వస్తుంది. కానీ తప్పదు. అవన్నీ ఎందుకు భారతి అంటే ఈ పచ్చళ్ళు, పొళ్ళు, లేకపోతే ఈ కరివేపాకు ఇలాంటివన్నీ కూడా అందులో స్టోర్ చేస్తూ ఉంటాను. సో అవన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకునేటివి అనమాట. అవన్నీ కూడా ఒకసారి క్లీన్ చేసేసి మళ్ళీ అవి కొంచెం డ్రై అయిన తర్వాత మళ్ళీ ఫ్రిడ్జ్లోనే పెట్టేస్తాను, బయట పెట్టను. మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఏంటంటే గుర్తుగా ఉంటాయి. ఖాళీగా డబ్బా కనిపించింది అంటే మళ్ళీ అందులోనే పచ్చడి ఇలాంటివన్నీ కూడా వేసి పెడతాను అనమాట. సో ఇల్లంతా క్లీన్ చేసేసాను, గిన్నెలు ఉంటే కడిగేసాను, కిచెన్ క్లీన్ చేసేసాను. ఇంక ఇప్పుడేమో నేను కూడా ఫ్రెష్ అయిపోయి టిఫిన్ తినేసా. ఆ తర్వాత ఇందాక మిషన్లో బట్టలు వేసాను. పవర్ కట్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి. అసలు ఎంత పవర్ కట్స్ ఉన్నాయంటే చిరాకు వస్తూ ఉంది పవర్ కట్స్ వల్ల. దానికి తోడు బట్టలు మేడ మీద ఆరేద్దాము అంటే మంచుతో పాటు తుప్పరు పడుతుంది, అంటే వర్షం పడుతుంది. పెద్ద వర్షం కాదు కానీ అలాగా చినుకుల్లాగా పడుతూ ఉన్నాయి. సరేలే ఇంకెందుకు పైన ఆరబెట్టడం అని చెప్పి ఇక్కడే ఆరబెట్టేస్తున్నాను. కానీ ఇక్కడ ఆరబెడితే ఆరడానికి కనీసం 2-3 రోజులు పడుతుందండి. అసలు ఎండ రావట్లేదు కదా, దానికి తోడు చాలా చల్లగా ఉంటుందన్నమాట క్లైమేట్ కూడా. సో అయినా పర్వాలేదులే అని చెప్పి ఇంకా ఇక్కడ ఆరబెట్టడం, ఆ తర్వాత మళ్ళీ కొంచెం చీరలో వేయడం, ఆ చీరలో ఫ్యాన్ గాలికి ఆరడం, ఇలాగే అవుతూ ఉన్నాయన్నమాట. ఇందుకే రెసిపీస్ సంగతి ఏంటి భారతి అంటే, రెసిపీస్ అయితే మాత్రం ఇవాళ అంత సూపర్ రెసిపీస్ అని చెప్పను, కానీ సింపుల్ రెసిపీస్ అయితే చెప్తాను. ఇంక ఇవాళ ఏంటి అంటే నేను యాక్చువల్గా రవ్వ లడ్డు చేద్దాం అనుకున్నానండి. చాలా రోజులైపోయింది రవ్వ లడ్డు కానీ కజ్జికాయలు కానీ చేసుకుందాం అనిపించింది. మళ్ళీ అనిపించింది అవి పిల్లలు తింటారో తినరో, అంత కష్టపడి చేస్తే సరేలే అని చెప్పి మళ్ళీ కేకే చేస్తున్నానండి, rava cake. కేక్ అయితే మాత్రం చాలా ఇష్టంగా తింటారు, సో అందుకే. సో ఇది వచ్చేసి rava cake. రవ్వ కేక్కి నేను ఎగ్లెస్ అనమాట. rava cake అంటే ఖచ్చితంగా ఎగ్ వేయకుండా చేస్తాం కదా. సో ఇంక ఇక్కడేమో ఒక కప్పు అంటే ఒక గ్లాసు, పావు కేజీ గ్లాస్ తోటి నేను రవ్వ తీసుకున్నాను. అలాగే పంచదార కూడా రవ్వ కన్నా కొంచెం తక్కువ, ఒక గ్లాసు రవ్వ అనుకోండి, ఒక ముప్పావు గ్లాసు పంచదార తీసుకున్నాను. ఒక 2-3 ఇలాచీ అయితే అందులో వేసుకొని, రవ్వ కేక్కి వెనీలా ఎసెన్స్తో పాటు ఇలైచీ ఫ్లేవర్ కూడా ఉంటేనే బాగుంటుందండి. సో ఒక 2-3 ఇలైచీ కూడా వేసేసుకొని ఇంకా మిక్సీలో కొంచెం పౌడర్ చేసుకోవాలన్నమాట రవ్వని. ఎందుకంటే మరీ రవ్వ అలాగే కనుక చేసేస్తే సాఫ్ట్ సాఫ్ట్ అవ్వడానికి టైం పడుతుంది. సో అందుకని రవ్వని కొంచెం పౌడర్ చేసుకోవాలి. షుగరు రవ్వ ఫస్ట్ పౌడర్ చేసుకున్నాను. ఇలైచి కూడా అందులోనే వేసేసి, ఆ తర్వాత అందులో వెనీలా ఎసెన్స్. వెనీలా ఎసెన్స్ అనేది కేక్కి కంపల్సరీ అండి. మొన్న నేను రాగి పిండితోటి కేక్ చూపించినప్పుడు ఒక టేస్ట్ బాగానే ఉంది కానీ స్మెల్ వస్తుంది భారతి అని చెప్పి ఒకళ్ళు అడిగారు. సో మీరు ఏం చేస్తారంటే ఏ కేక్ రెసిపీ చేసినా, ఎగ్ వేసినా ఎగ్ వేయకపోయినా కంపల్సరీగా వెనీలా ఎసెన్స్ మాత్రం కంపల్సరీగా వేయాలి. అప్పుడే మీకు ఆ పిండి, ఇప్పుడు గోధుమ పిండి కావచ్చు, రాగి పిండి కావచ్చు, లేకపోతే జొన్న పిండి కావచ్చు, వీటికి ఒక ఫ్లేవర్ ఉంటుంది కదా. సో ఆ ఫ్లేవర్ని బ్యాలెన్స్ చెయ్యాలి అంటే ఖచ్చితంగా వెనీలా ఎసెన్స్ అయితే వేయాలన్నమాట. సో ఇప్పుడు నేనేంటి అంటే అందులో రవ్వ వేసాను, పంచదార వేసాను, ఇలాచీ పొడి వేసాను, ఆ తర్వాత వెనీలా ఎసెన్స్ వేసాను, అలాగే ఆయిల్ కూడా వేసాను. ఆయిల్ ఎంత వేసాను అంటే పావు కేజీకి, అంటే పెద్ద గ్లాస్కి చిన్న గ్లాసు టీ గ్లాస్ తోటి ఒక గ్లాసు ఆయిల్ కూడా వేసాను. అలాగే పాలు కొంచెం కొంచెం పాలు అనేవి చూసుకుంటూ వేసుకోవాలి, కొలత ఏం లేదు పాలకు మాత్రం. నాకైతే హాఫ్ ప్యాకెట్ పాలు పట్టింది. సో అంతేనండి, పాలు, పంచదార, ఇలాచీ అన్నీ వేసేసి మిక్సీ చేసేసి లాస్ట్లో ఈనో వేయాలి. కేక్స్కి అయితే బేకింగ్ పౌడర్ వేస్తాం కదా, నేను బేకింగ్ పౌడర్ ఈ మధ్య అసలు వాడట్లేదు, ఈనోనే బాగుంది. ఎగ్లెస్ కేక్ మాత్రం ఈనో వేస్తే చాలా చాలా బాగా సాఫ్ట్గా ఫ్లఫీగా వస్తుంది. మీకు ఇది వరకు కూడా చాలాసార్లు చెప్పాను. సో నేనైతే రవ్వను ఎక్కడ కూడా ఫ్రై చేయలేదు, పచ్చి రవ్వే, అంటే ప్యాకెట్లో నుంచి డైరెక్ట్గా రవ్వని మిక్సీ జార్లో వేసేసి ఇంక ఇలాగైతే చేసేసుకున్నాను అనమాట బ్యాటర్ని. సో అదంతా కూడా ఇలాగ ఒక కేక్ మౌల్డ్లో అయితే కొంచెం ఆయిల్ అప్లై చేసేసి ఇలా అయితే పెట్టేశాను. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద మనము 30 మినిట్స్ పాటు లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలన్నమాట. మూత మాత్రం అప్పుడు మధ్య మధ్యలో తీస్తూ ఉండకండి, ఆ హీట్ అనేది ఆవిరి అనేది పోతుంది. కాబట్టి ఖచ్చితంగా 25 మినిట్స్ అలాగే ఉంచండి. 25 మినిట్స్ తర్వాత మీరు ఒకసారి చెక్ చేయండి. కాకపోతే ఇంకొకటి చెప్పాలి మీకు, బాటమ్ అనేది పల్చగా ఉందనుకోండి మాడే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇప్పుడు నాకేమైందంటే నేను దాంట్లో పెట్టేశాను కదా, నాన్ స్టిక్ కడాయిలో పెట్టేశాను, అందులో ఇంక నేను ఏం వేయలేదు, కింద సాల్ట్ కానీ ఇసుక ఇట్లా ఏం వేయలేదు, డైరెక్ట్గా పెట్టేశాను. కాకపోతే ఈ కేక్ మౌల్డ్ అనేది కొంచెం పల్చగా ఉంది. సో ఆ పల్చగా ఉండడం వల్ల ఏమైందంటే కొంచెం అడుగు మాడినట్టు స్మెల్ వచ్చిందనమాట. అప్పుడు నేను ఏం చేశానంటే అందులో వాటర్ వేసేసాను. ఆ క్లిప్పింగ్ మిస్ అయిపోయింది, మీతో షేర్ చేద్దాం అనుకున్నాను, మిస్ అయిపోయింది. సో మధ్యలో కేక్ గనక బేక్ అవ్వట్లేదు, మాడుతుంది, అడుగు పట్టేస్తుంది అని మీకు గనక డౌట్ వస్తే వెంటనే అందులో వాటర్ వేయండి. వాటర్ ఎందులో వేయాలంటే కేక్లో కాదండి, మనం ఇడ్లీ ఎలా అయితే ఉడికించుకుంటామో స్టీమ్కి, సో అట్లాగా ఆ స్టీమ్కైనా ఉడికితే మనకి అట్లీస్ట్ తినడానికైనా ఉంటుంది కదా, మాడిపోతే పాడైపోద్ది కేక్. అందుకని చెప్పేసి స్టీమ్కి అందులో వాటర్ వేసి ఉడికించుకున్నాను అనమాట. సో ఇవాళ నాకు అలాగే అడుగు పట్టేలా ఉంది, స్మెల్ వస్తుంది అన్నప్పుడు అందులో వాటర్ వేసేసాను. సో అదైతే ఇంకా కేక్ అయితే బేక్ అవుతుంది.
ఇంక ఇక్కడేమో రేపు మార్నింగ్ లంచ్ బాక్స్లోకి మామయ్య ఏమో దొండకాయలు కట్ చేస్తున్నారు, నేనేమో ఇక్కడ ఆ ఎగ్ మ్యాగీ చేద్దామని చెప్పేసి క్యాబేజీ అలాగే క్యాప్సికమ్ అయితే కట్ చేస్తూ ఉన్నా అనమాట.
సైడ్ కానీ చెయ్యిపోయానుకో ఏం తెచ్చావు, ఏ మీ కోళ్ళు ఏంటి తెచ్చింది పంచుతావు లేదంటే మొఖాలు తిప్పుకుని రాడలు ఏంటనుకున్నావు అమ్మ బాబోయ్.
చలివిడంటే ఏదో ఎంత ఇస్తారు అంతే, ఏదో మాకంత పంచరు. చలివిడంటే ఇంతే ఇచ్చేవాళ్ళు మామయ్య.
అది
అంటే జస్ట్ చలివిడంటే పంపించాలి అని అది కూడా కడుపుతో ఉన్నప్పుడు పంపిస్తారు కానీ పెళ్ళికి పంపించరు.
అది సూడిది,
అదే పెళ్ళి డెలివరీ అయిన తర్వాతే పంపిస్తారు, అసలు పెళ్ళికి పెట్టరు చలివిడి అనేది.
అది డెలివరీ సూడిదికి పంపిస్తారనమాట బొట్టలో.
ఫస్ట్ టైం మీరు చలివిడి తేలేదనగా నాకేం అర్థం కాలేదు పెళ్ళి అయ్యి వచ్చిన తర్వాత.
ఏ ఏంటి అయ్యి చూసారా?
సో ఏంటి చలివిడి గోల అనుకుంటున్నారు కదా, ఏం లేదండి. అలాగ మామయ్యతో మాట్లాడుతూ కాయగూరలు కట్ చేస్తూ ఉంటే పెళ్ళి గురించి ఒక టాపిక్ వచ్చిందనమాట. సో ఒక టాపిక్ వస్తే చాలు కదా, ఇంకా అలా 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 మాట్లాడుకుంటూ వెళ్తామని. అయితే నా పెళ్ళి టైంలో మాకు నెల్లూరు సైడు బిందె సారే అంటే పెళ్ళైపోయిన అమ్మాయికి బిందె నిండుగా స్వీట్స్ అంటే లడ్డూలు, మైసూర్ పాకు, లేకపోతే మన ఇష్టం పాలకోవా, ఇట్లా బిందె నిండుగా బిందె సారా అంటారు. పెళ్ళయ్యి అత్తగారింటికి పంపించేటప్పుడు బిందె నిండుగా పెడతారనమాట. స్వీట్స్ అనేవి పెట్టి నిండుగా పెట్టి పంపిస్తారు. సో అది మా సైడ్ ఆచారం. వైజాగ్ సైడ్ ఏంటంటే ఖచ్చితంగా స్వీట్స్తో పాటు చలివిడి కూడా ఉండాలి. అది కూడా బిందె నిండుగా. అది ఎంత పెద్ద బిందె మీరు పంపిస్తారో అంత పెద్ద బిందె నిండుగా చలివిడి కూడా ఉండాలన్నమాట. ఆ విషయం ఏమో మాకు తెలీదు. మా వాళ్ళేమో ఆ బిందె నిండుగా లడ్డూలు పంపించారు. వీళ్ళు అనుకున్నారు లడ్డూలు వేరే బాక్స్లో ఉంటాయి, బిందె నిండుగా చలివిడి ఉంది అనుకున్నారు. తీరా ఓపెన్ చేసిన తర్వాత చూస్తే ఏంటంటే అరటిపళ్ళును, లడ్డూలు, పసుపు కుంకుమ ఇంకేవో పంపిస్తారు కదా, అవైతే ఉన్నాయి. చలివిడి తేలేదని అప్పట్లో పెద్ద టాపిక్ అయిందంట. నాకు తెలీదు, నిజానికి నాకు తెలీదు. నాకు మళ్ళీ నెక్స్ట్ 1 ఇయర్ తర్వాత లక్కీ కనిన తర్వాత పంపిస్తారు కదా, సో అప్పుడు తెలుసు తప్ప ఆ పెళ్ళికి ఖచ్చితంగా చలివిడి పంపించాలి అనేది నాకు అప్పటి వరకు నాకు తెలీదు. మా వారు కూడా నాకేం చెప్పలేదు, అంటే వీళ్ళు పెద్ద హైలైట్ చేయలేదు. తర్వాత అదే టాపిక్ వస్తే మామయ్య అప్పుడప్పుడు చెప్తూ ఉంటారు, అసలు ఇటువైపు పెళ్ళికి చలివిడి కానీ తేకుండా వస్తే అదొక పెద్ద నేరం అమ్మా, చలివిడి ఇవ్వలేదా చలివిడి ఇవ్వలేదా అని చూస్తారు అని. ఇంకా ఆ పెళ్ళి టాపిక్ వస్తేనో చలివిడి గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం అనమాట. అయితే అందుకని మళ్ళీ శ్రావణి పెళ్ళి టైంలో ఎన్ని కేజీలు, 20 కేజీలు, అదే 25 కేజీల 20 కేజీల బిందె ఉంటుంది కదా, బిందె నిండుగా చలివిడి ఇంట్లోనే చేయించి పంపించామన్నమాట. సో తెనాలి విజయవాడ ఎలా అంటే వైజాగ్ సాంప్రదాయాలు ఉంటాయి, నెల్లూరు సాంప్రదాయాలు ఉన్నాయన్నమాట. తెనాలి వీళ్ళ పెళ్ళిలో చూశాను కదా. సో వైజాగ్లో ఒకవైపు సాంప్రదాయం ఒకలా ఉంటుంది, అలాగే నెల్లూరులో ఒకలా ఉంటుంది. రెండింటిని మిక్స్ చేస్తే తెనాలి విజయవాడలో సాంప్రదాయాలు ఒకలా ఉంటాయంట. సో అలా అలా వాటి గురించి ఇంకా అలా మాట్లాడుకుంటూ ఉన్నాము. సో వెజిటేబుల్స్ అయితే కట్ చేసేసి ఇంక ఇక్కడేమో మ్యాగీ చేస్తున్నానండి.
మీరు ఒకవేళ ఈ మ్యాగీ నూడిల్స్ అంటే egg Maggi noodles చేయాలి అనుకుంటే ఇప్పి మ్యాగీతో చేయండి. ఇది నార్మల్ మ్యాగీ అనమాట. సో ఏమైందంటే నార్మల్ మ్యాగీ కొంచెం స్టిక్కీ స్టిక్కీగా ఉంటుంది, మనకి పొడి పొడిగా మనం బయట నుంచి తెచ్చుకున్న నూడిల్స్ లాగైతే ఉండదు. ఇది వరకు నేను చాలాసార్లు ఇప్పి మ్యాగీతో చేశాను. ఇంక ఇప్పి మ్యాగీ లేదు నార్మల్ మ్యాగీ ఉంది అని చెప్పేసి ఇంక ఇప్పుడు దాంతోనే చేస్తున్నాను. కానీ మీరు ఒకవేళ ఎవరైనా చేయాలి అనుకుంటే మాత్రం ఇప్పి మ్యాగీతో ట్రై చేయండి ఈ రెసిపీ. ఫస్ట్ అయితే నేను ఎగ్ కట్ చేసేసుకున్నాను. ఎగ్ని అలాగే క్యాబేజీ, క్యాప్సికమ్, కరివేపాకు వీటన్నిటిని ఫస్ట్ బాగా ఫ్రై చేసేసుకున్నాను. ఫ్రై చేసేసుకొని ఆ వెజిటేబుల్స్ అన్నిటిని పక్కన పెట్టేసుకున్నాను. ఆ తర్వాత 2 మ్యాగీలకి ఒక గ్లాస్ వాటర్, ఇవి పెద్దవి. సో 2 పెద్ద మ్యాగీలకి ఒక గ్లాస్ వాటర్ చొప్పున నేను మొత్తం 6 మ్యాగీ ప్యాకెట్స్ తీసుకున్నాను. 6 మ్యాగీ ప్యాకెట్స్కి 3 గ్లాసెస్ వాటర్ అయితే వేసుకొని మ్యాగీ అయితే ఉడికించుకున్నాను. ఇంకా ఆ తర్వాత అందులో మ్యాగీ మసాలాతో పాటు కొంచెము కారము, పసుపు, ధనియాల పొడి, తర్వాత ఇవన్నీ వేసేసుకున్నా. ఉప్పు కూడా కొంచెం అయితే వేసుకున్నాను. అన్నీ వేసేసుకొని మంచిగా ఇంక ఇలాగా కలిపేసుకోవడమే అనమాట. కాకపోతే కొంచెం నాకు చిన్న డిసప్పాయింట్మెంట్ ఏంటి అంటే ఇది ఉంది కదా, కలిపేటప్పుడు కొంచెం స్టిక్కీ స్టిక్కీగా అనిపించింది. మామూలుగా మనం బయట నుంచి తెచ్చుకున్న నూడిల్స్ ఎలా ఉంటాయి, పొడి పొడిగా ఉంటాయి కదా. సో ఇది అలా అప్పటికి కొంచెం ఆయిల్ కూడా వేసాను నూడిల్స్ ఉడికేటప్పుడు. అయినా సరే ఈ మ్యాగీయే అంత కొంచెం స్టిక్కీగానే ఉంటుంది, జ్యూసీగా అలా ఉంటుంది అనమాట. సో మీరు ఇప్పి మ్యాగీతో ట్రై చేయండి, ఇంకా బాగా పొడి పొడిగా అలా వస్తుంది. మా వాళ్ళకి ఎంత ఆనందం అంటే ఇది అసలు. అమ్మ మామూలుగా అన్నం అయితే ఎప్పుడు అన్నం తక్కువ ఉన్న ప్లేట్ తీసుకుంటాడు విష్ణు, ఇవాళ మాత్రం నూడిల్స్ ఎక్కువ ఉన్న ప్లేట్ తీసుకుంటున్నాడు అనమాట. అరే మీకు ఎంత కావాలో తినండిరా బాబు, చాలా ఉంది అని చెప్పి చెప్పాను. కానీ నేను ఎందుకో నూడిల్స్ నేను తిననండి, నాకు పెద్దగా ఇష్టం ఉండదు నూడిల్స్, ఫ్రైడ్ రైస్ ఎందుకో నాకు ఇష్టం ఉండదు. మనం అంతా బిర్యానీ బ్యాచ్ అనమాట. బిర్యానీ, వెజ్ బిర్యానీ లేకపోతే ప్లెయిన్ బిర్యానీ, చికెన్ బిర్యానీయే ఇష్టం తప్ప నాకు ఇట్లా ఇది ఇష్టం ఉండదు. నూడిల్స్, ఫ్రైడ్ రైస్లు పెద్ద ఇష్టం ఉండదు. సో నాకేమో వంకాయ, ఎండ్రొయ్యలు కూర అది ఉంది. సో అన్నం కూడా ఉంది, నేనైతే అది తినేస్తాను. మామయ్యకేమో ఇంక ఇది ఇచ్చాను. వీళ్ళంతా నూడిల్స్ ఫ్యామిలీ అని చెప్పొచ్చు. మామయ్య దగ్గర నుంచి మా వారికి, పిల్లలకి అందరికీ నూడిల్స్ అంటే ఎంత ఇష్టమో, మీరు 365 రోజులు నూడిల్స్ పెట్టినా కూడా తింటారు, అంత ఇష్టం అనమాట వాళ్ళకి. కాకపోతే నేను ఎందుకు పెద్దగా చేయను, ఎందుకంటే అది కలిపేటప్పుడు సరిగా కలవదండి నాకు, అందుకే కోపం వస్తుంది, అందుకే ఎక్కువ చేయను నేను. సో ఇంక ఇవాళ ఏంటి అంటే ఇవి ఉన్నాయి కదా అని చెప్పేసి ఇంకా ఇప్పి నూడిల్స్ అనే ఇలా egg noodles లాగా చేసి ఇచ్చేసాను. నైట్కి డిన్నర్ ఇదే అనమాట. ఇంకా ఈవినింగ్ స్నాక్ కూడా చేయలేదు కదా, సో ఎర్లీగా తినేసాము, అంటే ఒక 7:30 ఆ టైంకే తినేసాము, స్నాక్స్ చేయలేదు కాబట్టి.
ఆ తర్వాత ఇదిగోండి కేకు. సో కేక్ ఎలా వచ్చిందో చూపిలేదు భారతి అనుకుంటున్నారు కదా, ఇది చెప్పాను కదండి కొంచెము ఇదిగోండి మాడింది. సో మాడినప్పుడు మనకి స్మెల్ వస్తుంది కదా, స్మెల్ వచ్చింది అమ్మో అని చెప్పి ఇంక నేను కత్తితో ఇలా మధ్యలో గుచ్చితే లోపలంతా పచ్చి పచ్చిగానే ఉంది, కానీ కింద మాత్రం మాడిపోతుంది. సో అప్పుడు నేనేమనుకున్నానంటే ఇలాగే వదిలేస్తే ఇంకా అడుగంతా నల్లగా మాడిపోద్ది సరే అని చెప్పేసి ఇంక నేను అందులో వాటర్ వేసేసాను ఆ ఇడ్లీ పాత్రలో, అదే ఆ పాత్రలో వాటర్ వేసేసి మనం ఆవిరికి ఉడికించుకున్నట్లుగా ఉడికించుకున్నాను. సో ఇది బేక్ అయింది, అలాగే ఉడికింది, బేకు బాయిల్ రెండు అయిందనమాట ఈ కేకు. సో ఎప్పుడు బాయిల్ చేయమని చెప్పను కేక్ని, ఒకవేళ కేకు మాడిపోతుంది అన్న టైంలో ఇంక వేరే ఆప్షన్ లేక కొంచెం వాటర్ వేయండి, ఆవిరికి మాడిపోకుండా కొంచెం ఉడుకుతుంది అనమాట. సో rava cake అనే కాదు, ఏ కేక్ అయినా సరే. సో కేక్ చూడండి ఎంత బాగా వచ్చిందో కదా. నిజంగా అండి కేక్ చేస్తున్నప్పుడు అది బాగా వస్తే ఆ సాటిస్ఫాక్షనే వేరు. అందుకే నేను ఇంకా రవ్వ లడ్డు, కజ్జికాయ ఇవన్నీ, అది కాకుండా అది కొంచెం పని కూడా. కజ్జికాయలు అయితే ఎప్పటి నుంచో అనుకుంటున్నాను చేసుకోవాలి అని చెప్పి, కాకపోతే అది అలా రుద్దాలి కదా, చపాతీల్లాగా పామాలి. సో అంత పని ఎందుకులే అని చెప్పేసి బద్దకిచ్చేస్తున్నాను. కేక్ అయితే ఈజీ కదా, అన్నీ మిక్సీ చేయడము, ఇలా కేక్ చేసేసేయడము. సో అప్పుడు మా వాళ్ళు 2 పీసెస్ అయితే తినేశారు. అదనమాట. మీరు కూడా ట్రై చేయండి. నేనైతే రేపటి వ్లాగ్లో మళ్ళీ వచ్చేస్తాను. Bye friends, bye.